అందరికీ నమస్కారం. నా పేరు కన్నోజు వెంకటేశ్వర్లు, విలేజ్ రామన్నగూడెం, మండలం ఆత్మకూరెస్, జిల్లా సూర్యాపేట, సూర్యాపేట నియోజకవర్గం. ప్రస్తుతం మా ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు రాజకీయంగా కాదు, తెలంగాణ ఆకాంక్ష నెరవేరాలనే కోరికతో నా వంతు నేనుగా ఈ ఉద్యమంలో పాల్గొనాలనే ఒక ఆకాంక్షతో, ఆశయంతో పనిచేయడం జరిగింది. నేను ఇంటర్ ఇంటర్మీడియట్ పన్నెండవ తరగతి వరకు చదువుకున్నా. ఇక తర్వాత ఇంటి పరిస్థితులు అవి ఇవి సరే కొద్దిగా ఆర్థికంగా అనుకూలించక ఆర్ఎంపీగా ప్రాక్టీస్ చేసి మాకు వచ్చేసి అసలు వాస్తవానికి నేను రాజకీయాల్లో రావాలని ఒక అనుకోలేదు. మా ఊరి గ్రామ పెద్ద బూరెడ్డి రామరెడ్డి గారు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వచ్చినప్పుడు వార్డు మెంబర్గా ఉండమని చెప్పేసి కోరడం జరిగింది. ఆ తర్వాత నాకెందుకులే రాజకీయాలు, నేను ప్రాక్టీస్ చేసుకుంటాను, నాకెందుకులే అని చెప్పేసి కూడా నేను నిరాకరించిన. లేదు లేదు, ఏది ఏమైనా సరే నువ్వు అట్లా ఖాళీగా అట్లా ఉండు, మామూలుగా అన్నీ నేనే చూసుకుంటా అని చెప్పడం జరిగింది. దాంట్లో బై ఫోర్స్ వల్ల, ఆ బూరెడ్డి రామరెడ్డి గారి ఫోర్స్ వల్ల నేను ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ నుంచి పోటీ పోటీ చేయడం జరిగింది. మా గ్రామ పెద్ద బూరెడ్డి రామరెడ్డి గారి ఆశీస్సులతో రెండో వార్డుగా రెండో వార్డుగా పోటీ చేసి గెలవడం జరిగింది. ఇక తర్వాత మళ్ళీ రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో తెలంగాణ తరపున సర్పంచ్గా, బహుశా ఇక్కడ ఎవరు చేసే టైం కాదు అప్పుడు తెలంగాణ ఉద్యమంలో, అప్పుడు మొట్టమొదటిసారిగా ఈ రామన్నగూడెం నుంచి నేను పోటీ చేయడం జరిగింది. స్వల్ప ఓట్లు, అది దొంగ ఓట్లతోని కొద్ది తేడాతోని పోవడం జరిగింది ఆనాడు. అంటే తెలంగాణ ఉద్యమంలో మొదటి అవకాశం సర్పంచ్గా వచ్చేసింది. ఆ తర్వాత మళ్ళీ తెలంగాణ వస్తున్న క్రమంలో అంటే ప పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు ఎంపీటీసీ అవకాశం వచ్చింది. ఆ ఎంపీటీసీలో మంచి మెజారిటీతో ప్రజలు, అంటే ఆనాడు వాస్తవానికి మేము గెలిపించినాము, జస్ట్ అది మనకు రాజకీయ అనుభవం లేక అన్ని పార్టీలు ఏకమై ఓడిపోయిందనే ఉద్దేశంతో ప్రజలు మళ్ళీ ఒకసారి నాకు రెండు వేల పద్నాలుగులో నన్ను ఎంపీటీసీగా టీఆర్ఎస్ తరఫున పోటీ చేసినాం. అది మంచిగా రెండు గ్రామాలు, మాది రామన్నగూడెం, నర్సింపేట గ్రామ పంచాయతీలు, రెండు గ్రామాలు కలిసి ఒక మంచి మెజార్టీతోని నన్ను గెలిపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి రావడం అనేది ఎవరి ద్వారా అంటే వాస్తవానికి అండి నేను డిసైడ్ చేసుకున్నా. ఎందుకు అని అంటే తెలంగాణకు సరే ప రెండు పర్యాయాలు అవకాశం ఇచ్చిర్రు ఈ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు. కానీ ఈ పేద ప్రజల్ని ఈ విస్మరించి అన్నీ కూడా ఉన్నత వర్గాలకే ఉపయోగపడేటట్టు పాలన నడుస్తుంది కాబట్టి ఉన్నవాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించుకోవడానికి భూములు కొన్నారు. ఆ భూములకి వంద ఎకరాలు కాదు బోర్లు రాళ్ళున్నా కూడా రైతు బంధు చేసి వాళ్ళని ఇంకా కాస్త పెద్దోళ్ళని చేశారు తప్ప పేదోనికి ఒక ఇంటి వాళ్ళ ఇంటికాల సహకారం చేయలేదు. ఆ తర్వాత రేషన్ కార్డులు కానీ ఇంకా కొన్ని వగైరా ఏది ఏమైనా సరే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేద ప్రజల్ని మధ్యతరగతి ప్రజల్ని విస్మరించిన అనేది మాత్రం స్పష్టంగా ఉన్నది. కాబట్టి ఈ కాంగ్రెస్లోకి పోవాలనే నాకు బలమైన కోరిక ఉంది కాబట్టి నేను ఆల్రెడీ కాంగ్రెస్లోకి వచ్చేసిన. ఈ మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల తర్వాత వచ్చిన. ఇక మా మాతోనే అప్పుడు కోలిక్కున్నటువంటి అంటే మా మండల పార్టీ అధ్యక్షుడు కాకి కృపాకర్ రెడ్డి ఉండు కాబట్టి ఆయనతోని ఆయన నాకన్నా మొట్టమొదలే చేరిరు. ఆ తర్వాత నేను చేరిన. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనకంటూ ఎంపీటీసీ కంటూ నిధులు వాస్తవానికి లేవు. మాజీ మంత్రి వర్యులు గుండగల్ జగదీశ్వరుడు ఉన్నారు కాబట్టి వారి సహకారంతో కొన్ని పనులు చేయడం జరిగింది. సరే, ఏది ఏమైనా ఫండు లేకపోయినా మనం అనుకున్న రీతిలో జనాన్ని మాత్రం అంటే వాళ్ళ వాళ్ళ దగ్గరకు మాత్రం మనం వాళ్ళ మనసులో మాత్రం మనం ఎంపీటీసీకి ఒక గుర్తింపునైతే మనం తీసుకురాగలిగినాం. అర్హులైన వాళ్ళకు మొత్తం కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు కానీ ఇంకా మౌలిక సదుపాయాలు కానీ ఏ ఏ ఇంకా ఇతర ఇతర ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్లో కానీ మనం ఎనీ టైం ఏ టైం అయినా కానీ ఏ రేత్రి వచ్చి ఇది చేసినా కూడా వాళ్ళకు సేవలు మాత్రం అందించడం జరిగింది. ఇప్పుడు కూడా నేను ఎంపీటీసీగా లేనప్పుడు కానీ ఉన్నప్పుడు కానీ పదవి ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ ఎప్పుడు కానీ వాళ్ళ కష్ట సుఖాలు ఎల్లప్పుడూ తోడున్నాం. ఆర్ఎంపీ డాక్టర్కి కానీ ఇటు ప్రజాసేవలో కానీ అన్ని విధాలుగా సేవ చేసుకుంటూ వచ్చినాము. ఈ గ్రామంలో సరే పుట్టినందుకు ఈ ప్రజలకు రెండు కూడా ఇటు రాజకీయంగా అటు డాక్టర్గా సేవలు అందించే భాగ్యం నాకు కలిగింది. ఆ దేవుని కృప వల్ల నాకు చాలా సంతోషంగా ఉన్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి కుటుంబానికి న్యాయమైతే బీఆర్ఎస్ పార్టీ చేయలేదు. అది మాత్రం చాలా అవమానకరమైన విషయము. ఎమ్మెల్సీ ఎంత ఎందుకు ఎంతమందికో ఇచ్చారండి ఎమ్మెల్సీ, కనీసం తొలి అమరుని కుటుంబానికి ఇవ్వవలసిన ధర్మం అది. రాజకీయ పరంగా హుజురాబాద్లో రెండు ఎమ్మెల్సీలు రెండు కార్పొరేషన్ ఇవ్వగలిగారు, అది బయట వాళ్ళకి. కానీ ఉద్యమం కొరకు కొట్లాడిన వాళ్ళకు ఇవ్వలేదు కనుకనే ప్రజలందరూ కూడా ఇవాళ బీఆర్ఎస్కు దూరం అయిపోయిన మాట వాస్తవం. అది ఉద్యమకారుల్ని అనగదొక్కడం, ఉద్యమకారుల్ని చిన్నచూపు చూడటం, ఆ తర్వాత పేద ప్రజల్ని చిన్నచూపు చూడటం, పేద ప్ర వీళ్ళందరికీ కూడా సరైన న్యాయం ఒక టెన్ పర్సెంట్ ప్రజలకే న్యాయం చేసారు తప్ప కనుమ టెన్ ట్వంటీ పర్సెంట్కే తప్ప ఎయిటీ పర్సెంట్కు పా అన్యాయం చేశారు కాబట్టి పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలలో కూడా అన్నీ కూడా బలహీన వర్గాలకు సంబంధించినవే కాబట్టి, అందులో ముఖ్యంగా లేడీస్కు సంబంధించినవి కాబట్టి ఇటు గ్యాస్ కానీ, బస్సు ఉచిత బస్సు ప్రయాణం కానీ, రేపు పొద్దున ఇక రెండు వేల ఐదు వందల స్కీమ్ కూడా ప్రవేశపెట్టినట్టు అయిపోతే టోటల్గా దాదాపుగా అన్నీ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినవి అన్నీ కూడా ఇంప్లిమెంట్ అయి అవుతున్నాయి కాబట్టి రేపు జరగబోయే ఏ ఎన్నికలైనా కూడా రేపు జరగబోయే ఏ ఏ ఎన్నికలు కూడా ప్రజలు మొత్తం కూడా కాంగ్రెస్కు బ్రహ్మరథం పడడానికి సిద్ధంగా ఉన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన ఉద్యమంలో పనిచేసినాం అనేది ఒక సంతృప్తి. ఆ తర్వాత మొదటిసారి అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటిసారి ఎంపీటీసీగా గెలిచినామనేది మరో సంతృప్తి. ఆ తర్వాత కూడా సరే మనం ప్రజలందరికీ కన్నోజు వెంకటేశ్వర్లు అనేది సేవ చేయగలుగుతాడు, రాజకీయాల ముందు ఏదై ఏదైనా కూడా చేయగ ప్రజలకు అందుబాటులో ఉంటాడు, ఏదైనా చేయగలుగుతాడు అనే ఒక భరోసా, ఒక నమ్మకం ప్రజలలో, మా రామన్నగూడెం ప్రజలలో మాత్రం కలిగిపో గట్టిగా బలంగా ఉండిపోయింది. నేను సర్పంచ్గా కాకముందే యూత్ని ఈ గేమ్స్లలో కానీ అన్ని విధాలా మనం ప్రోత్సహించినాం యూత్ని. ఆ తర్వాత మౌలిక సదుపాయాలు, కరెంటును గుం గుంజించిన గడ్డకి మా మా ఊరి ఊరి బయట గడ్డ ఉంది, ఆ గడ్డకి నాలుగు లైన్ల పోల్లేసి ఆడ వెలుతురుని వెలుగుని మనం ప్రసాదించి పెట్టినాం. ఈ బెల్ట్ షాపుల కన్నా ఆ షాపులు కూడా కొంచెం విస్తీర్ణం అయిపోయినాయి. మరి బెల్ట్ షాపులు తీసేస్తేనే బాగుంటుంది యూత్కి కానీ, తర్వాత వే జనాలు కానీ ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటారు కాబట్టి అందుబాటులో ఉంటే ఎక్కువ వినియోగించుకొని ఖరాబ్ అవుతుంది. ఇక లేకపోతే కొంచెం లిమిట్గా తాగుతారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం నిలకడగా ఉంటుంది కాబట్టి బెల్ట్ షాపులు లేకపోవడమే మంచిది. నేను అంటే పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజలకు మాత్రం ఎప్పుడు అందుబాటులోనే ఉంటున్నా, అదే అక్షర సత్యం. రానున్న గ్రామపంచాయతీ ఎన్నికల్లో ప్రజలు సహకరించి మా పార్టీ టికెట్ ఇచ్చి ప్రోత్సహిస్తే ఖచ్చితంగా ప్రజల పక్షాన ఎప్పుడు కూడా అందుబాటులో ఎల్లవెల్లా అందుబాటులో ఉంటా. ఏ మధ్యరాత్రి డోర్ కొట్టినా మనం ది లేచి వాళ్ళ సమస్యలు పరి పరిష్కరిద్దానికి నేను సిద్ధంగా ఉంటా. మా రామన్నగూడెం గ్రామ పంచాయతీ ప్రజలు చాలా సమయోచితంగా ఆలోచించే జనం. గత నా ఎంపీటీసీ ఎలక్షన్లు ఎప్పుడే నా ప్రత్యర్థి ఓటుకు మొత్తం ఇక్కడ ఇరవై మూడు లక్షలు పంచినా కూడా ఇక్కడ నన్ను నూట యాభై ఓట్లతోని గెలిపించారు, నూట యాభై ఓట్ల మెజార్టీతో గెలిపించారు. మరి మా రామన్నగూడెం ప్రజలు ఎప్పుడు కానీ డబ్బుకు కానీ మద్యానికి కానీ ఎప్పుడు కూడా అమ్ముడుపోయే ప్రజలు కారు. చాలా చైతన్యవంతమైన గ్రామము, చైతన్యవంతమైన ప్రజలు. కాబట్టి ఈ డబ్బు ప్రభావం కానీ మద్యం ప్రభావం కానీ దాని ప్రభావం ఎప్పుడు ఉండదు. డబ్బుకు మద్యానికి మా రామన్నగూడ ప్రజలు ఎప్పుడు కూడా తల ఒగ్గరు. ఒక మంచి ఒక పరిపాలనా దక్షుడు అందుబాటులో ఉండాలనేదే వాళ్ళ కోరిక. మా ఓటర్లందరూ కూడా చాలా సమర్థులు. వాళ్ళు ఏదేమైనా ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళనే గెలిపించాలని ఒక కృతనిశ్చయంతో ఉన్నారు, ఉంటారు కూడా. రానున్న స్థానిక సంస్థల్లో కానీ కాంగ్రెస్ తరఫున ఏ వ్యక్తి పోటీ చేసినా, నేను కాకుండా కాంగ్రెస్ తరఫున ఎవరు పోటీ చేసినా కూడా అందరూ కూడా యూత్తోని పాటు అందరు కూడా మహిళలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దేనికి మద్యానికి కానీ దేనికి కానీ డబ్బులకు కానీ అమ్ముడు పోకుండా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని నా విజ్ఞప్తి. ఓటుని అమ్ముకుంటే మనం ఎప్పుడు కూడా అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఎప్పుడు కానీ ముందుకు పోలేము. కాబట్టి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, చేతులెత్తి నమస్కరించేది, ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.